అందరికీ దండాలు. నేను మీ సింగిడి రమేష్. పల్లెలో పుట్టింది పల్లె పదం, జనం గుండెలో పుట్టింది జానపదం. ఆ జానపదమే మన పానపదం. పానపదమైన పల్లె పాటలను వెలికి తీసే కార్యక్రమంలో భాగంగా r telugu పల్లె పాటల పల్లెకని పెట్టుకున్నాం. ఈ వారం ఇవాళ అవ్వ దగ్గరికి వచ్చినాం. అవ్వ ఎసుంటి ఎసుంటి పాటలు పాడుతుంది, అవ్వ ఏం పేరు, అవ్వ దేవురు తెలుసుకుందాం. అవ్వ దండాలవ్వ.
దండాలు.
అవ్వ మీ పేరు, ఏ ఊరు?
మాది రాఘోపేట.
రాఘవపేట. అవ్వ
నా పేరు అల్లె లక్ష్మి.
అవ్వ పేరు అల్లె లక్ష్మి, అవ్వది రాఘవపేట, ఇంక్ మల్లాపూర్ మండలం.
మల్ల మల్లాపూర్ మండలం.
అవ్వతోటి ఇంకా కొన్ని ముచ్చట్లు పెట్టే ముందు అవ్వ ఒక మంచి పాట పాడవ్వ మా r telugu ప్రేక్షకుల కోసం.
పాడతా పాడతా, నాకు అన్ని పాటలు వచ్చయ్యా.
సరే అవ్వ, ఒక పాట పాడు ముందు.
పాట పాడల్లా. వీడికెళ్ళి వాడిదాకా ఎముడాల దాకా, ఈడికెళ్ళి వాడిదాకా ఎముడాల దాకా, ఎముడాల రాజన్న తగుదెంపవయ్యా, ఎముడాల రాజన్న తగుదెంపవయ్యా. వాకు జిల్లెడి కూతి అన్నె రాదే, వన్నా చెల్లెలి తాగు దె పన్నె రాదే, వన్నా చెల్లెలి తాగు దె పన్నె రాదే. వీడికెళ్ళి వాడిదాకా కొనగట్టు దాకా, ఈడికెళ్ళి వాడిదాకా కొనగట్టు దాకా, కొండగట్టు ఆంజన్న తగుదెంపవయ్యా, కొండగట్టు ఆంజన్న తగుదెంపవయ్యా. వాకు జిల్లెడి కూతి అన్నె రాదే, వన్నా చెల్లెలి తాగు దె పన్నె రాదే, వన్నా చెల్లెలి తాగు దె పన్నె రాదే. ఈడికెళ్ళి వాడిదాకా కొమరెల్లి దాకా, ఈడికెళ్ళి వాడిదాకా కొమరెల్లి దాకా, కొమిరెల్లి మల్లయ్య తగుదెంపవయ్యా, కొమిరెల్లి మల్లయ్య తగుదెంపవయ్యా. వాకు జిల్లెడి కూతి అన్నె రాదే, వన్నా చెల్లెలి తాగు దె పన్నె రాదే, వన్నా చెల్లెలి తాగు దె పన్నె రాదే.
ఇంత గమ్మత్ గమ్మతి పాడుతున్నావు, ఎందుకు భయం అవుతుందవ్వా?
ఏ పాడుతున్నా కానీ ఇక కొత్త కొత్త కదా, కొంచెం టెన్షన్ ఎట్లా పడతావో ఏమో అన్నట్టు.
మంచిగా వస్తున్నాయి, గమ్మత్ గమ్మత్ వస్తున్నాయి.
మంచిగా వస్తున్నాయి, మంచిగా వస్తే పాడతా, నీకు ఎందుకు బాధ, పాడతా.
పాడాలా, ఇంకా మంచి మంచి పాటలు పాడాలా మా r telugu ప్రేక్షకుల కోసం.
పాడతా, అత్త అట్లా చూద్దా.
అచ్చుడే తీసుకుపోతామా ఇప్పుడు, తీసుకుపోతామని వచ్చినాం మరి నీ దగ్గరికి.
అత్త అత్త సరే, సంతోషం.
మీ అసంటోళ్ళను తీసుకొచ్చేందుకే మేము ఇట్లా ప్రోగ్రాం పెట్టుకున్నది.
సరే బాగా పాడతా, నాకు పాడు పాడచ్చు కానీ కొత్త కొత్త ఎట్లా పాడుతున్నాయి ఏమన్నట్టు.
భయపడకు, గమ్మత్ గమ్మది వాడు.
సరే
ఇంకేసంటి పాటలు వస్తాయి చూడు. ఒకటి నువ్వు చలితి పాట పాడు, ఒకటి పాడదామా?
సరే పాడతా, పాడదాం.
సరే.
నిండు నీ మల కింద పాట సుంకారి కొడుకు, నా పరటి కొంగు పాట సుంకారి కొడుకు, ఇడువు సుంకారి కొడుక విరీతి కాదు, విడువు సుంకారి కొడుక, విడిసిన కొంగుల్లా విడియాలున్నాయో, విడిసిన కొంగుల్లా పాటిన కొంగుల్లా పౌడాలున్నాయో, పాటిన కొంగుల్లా ముట్టిన కొంగుల్లా ముత్యాలున్నాయో, ముట్టిన కొంగుల్లా.
ఇప్పుడు కైకిలు పోయిన కాడ ఎసంటి ఎసంటి పాటలు పాడతారు?
ఇవే అన్ని అన్ని వాడతాం. ఉయ్యాల, ఈ బొడ్డమ్మ, ఈ బతుకమ్మ, అన్నీ కాముడు పాటలు ఆవు పాడతాం.
కొంటె పాటలు పాడతారా? కొంటె పాటలు అరసైన వాళ్ళ మీద పాడతారు ఆ గసంతో ఒక పాట పాడు.
ఆవు పాడతాం. పాడతా.
సరే అమ్మా.
సరే. తెల్లగోడి నల్లగోడి కుండారిండగొట్టి పెట్టి కటి పడతాడంటనై, అల్లా మేరా జకారి బౌడలకి సూతుమై, అల్లా మేరా జకారి బౌడలకి సూతుమై, నల్లగోడికి పిల్లలందం నమిలికి సారాలందం, నల్లగోడికి పిల్లలందం నమిలికి సారాలందం, నడమావో ఏవాడి దానికొయ్, అల్లా మేరా జయడమా సేతు గాజులందమై, మొటకు రెండు మొగ్గాలందము ఎద్దుకు రెండు కుచ్చులందము, మొటారొప్పೆ మొగ వారికొయ్, అల్లా మేరా జమగిలి పువ్వు దోతులందమై, ఇంటి మగడు నూతిల పడితే ఇంకో రాయి ఎక్కనెత్తు, ఇంటి మగడు నూతిల పడితే ఇంకో రాయి ఎక్కనెత్తు, బయట మగడు నూతిల పడితేనై, అల్లా మేరా జబంగరి కాళ్ళ నిచ్చెనెత్తున్నాయి.
గులుపు ఉన్నదా మీకు?
ఉన్నది గొలుపు ఉన్నది.
గులుపులు అందరూ
అందరం అందరూ మలస ఇరవై మంది పదిహేను మంది గొలుపు ఉన్నది మాది.
పదిహేను ఇరవై మంది ఉంటారు. మరి అందరు వాడతారా, నువ్వు ఒక్కదాన్ని వాడతావా?
వచ్చిన వాళ్ళు వాడతారు, ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు పాడేటోళ్ళు.
ఇంకో ఇద్దరు, ఇంకా మిగతా అంతా వాడతారు.
నాకు వచ్చిన వాళ్ళకు రావు, వాళ్ళకి వచ్చినాయి నాకు రావు, కానీ వాళ్ళకి వచ్చేటి వాళ్ళకి వస్తాయి కానీ పాడతారు.
కాముడు ఆడ పోతారా?
పోతాం.
కాముడు కాముడు పాటలు ఎట్లా పాటలు పాడతారు?
రాముడు పాటలు పాడతారు. పక్క జేబులో ఉన్నది పక్క జేబులో ఉన్నది పది రూపాయల లోటు, రూపాయి ఎత్తే ఉండబోదు మాట ఎల్ల కాలం అయ్యా అని పాడతారు.
మరి ఇప్పుడు మా ప్రేక్షకుల కోసం పాడు ఇప్పుడు అది.
పాడతారు.
సరే.
రూపాయి ఎత్తే ఉండబోదు మాట ఎల్ల కాలమయ్య, రూపాయి ఎత్తే ఉండబోదు మాట ఎల్ల కాలమయ్య, రూపాయి మీద ఉల్పయప్పవో ఓ శ్రీనయ్య, మాట ఎలా కాలం ఉంటదో ఓ శ్రీనయ్య. సంచిలో ఉన్నది మంచి సరసమైన గుండ్ల పేరు, సంచిలో ఉన్నది మంచి సరసమైన గుండ్ల పేరు, యసుకున వితడి కాదో ఓ శ్రీనయ్య, వెల నివ్వడేమి చేతో ఓ శ్రీనయ్య. సూరుల ఉన్నది మంచి సూకల పౌడల పేరు, సూరుల ఉన్నది మంచి సూకల పౌడల పేరు, యసుకున వితడి కాదో ఓ శ్రీనయ్య, వెల నివ్వడేమి చేతో ఓ శ్రీనయ్య.
అష్కిరేటు అంగి దొడిగి పుష్ప పూల పైంటేసి ఏ ఊరి జిల్లా పోతావు ఓ సీనయ్యా. ఇట్లా ఉన్నది కాబా పాట, ఇట్లే ఉంటుంది రాగం, అట్లే ఉన్నది పాట.
ఇట్లనే ఉన్నది రాగ రాగం ఇట్లనే ఉన్నది.
ఒక ఊళ్ళకి ఒక ఊళ్ళకి పోయినప్పుడు రాగమన్నా పోతుండే, లేకుంటే ఆ పదాలన్నా పట్టుకపోతుండే మీరు.
ఆవు కరెక్టే.
ఎందుకంటే అప్పుడు రాసులు పీసులు లేకుంటుండే కదా. అట్లా మీరు విని అది చేసుకొని ఈ ఊరికి ఆ ఊరికి అయినాక పాటను అట్లా వాడుకుంటుంటారు.
పాడుతుంటే
అవా ఇప్పుడు ఇంకేసంటి పాటలు వస్తాయేమో?
ఇంకేసుంటి వస్తాయి, ఇంకా కొన్ని పాటలు వస్తాయి, ఉయ్యాల పాటలు వస్తాయి.
ఉయ్యాల పాటలు వస్తాయా? ఉయ్యాల పాట పాడదాం మరొకటి.
పాడదాం.
సరే అమ్మ.
కలకట పూల మీద వియ్యాలో కన్నులేసిండే వియ్యాలో, దుంకనే దుంకిండే ఉయ్యాలో పువ్వును దెంపిండే ఉయ్యాలో, దుంకనే దుంకిండే ఉయ్యాలో పువ్వును దెంపిండే ఉయ్యాలో, పువ్వును దెంపిండే ఉయ్యాలో జేబుల పెట్టిండే ఉయ్యాలో, పువ్వును దెంపిండే ఉయ్యాలో జేబుల పెట్టిండే ఉయ్యాలో, జేబుల పెట్టిండే ఉయ్యాలో ఇంటికి తెచ్చిండే ఉయ్యాలో, జేబుల పెట్టిండే ఉయ్యాలో ఇంటికి తెచ్చిండే ఉయ్యాలో, ఇంటికి తెచ్చిండే ఉయ్యాలో చిలతాళల పెట్టె ఉయ్యాలో, ఇంటికి తెచ్చిండే ఉయ్యాలో చిలతాళల పెట్టె ఉయ్యాలో, పన్నెండు దూలాల ఉయ్యాలో భారీ కొట్టాల ఉయ్యాలో, పట్ల మాంసం మీద ఉయ్యాలో పండున్న మామ ఉయ్యాలో, ఈ పూ పేరెందే ఉయ్యాలో నాకు ఏ పారాదే ఉయ్యాలో, ఈ పూ పేరెందే ఉయ్యాలో నాకు ఏ పారాదే ఉయ్యాలో, నాకే మెరుకానే ఉయ్యాలో మీ అత్త కెరక ఉయ్యాలో, నాకే మెరుకానే ఉయ్యాలో మీ అత్త కెరక ఉయ్యాలో.
అవ్వా, ఈడ పీర్ల గుండం తవ్వుతారా?
ఆవు దవ్వుతారు, ఆడతారు ఆడతారు ఆడతారు, ఆడతారు,
పీర్లు ఆడతారా? పీర్ పీర్లు ఆడతారు. పీర్లు ఆడే కాడ పాటలు వేసుంటే వేసుంటే పాటలు పాడతారు,
పాడతారు, సాధుల పాటలు పాడతారు, ఆవు పాడతారు.
చదువుల పాటలు పాడతారు. నీకు అత్తయ్యా పాటలు?
ఇక అత్తయ్య కొన్ని.
వినత్తయ్యా?
ఆవు
ఒకటి అందులోకెళ్ళి గమ్మతి పాట ఒకటి పాడదాం.
సరే పాడదాం.
సరే అవ్వ.
నల్లగొండ జిల్లాలో నానా బాబా సాదుల్లా, నల్లగొండ జిల్లాలో నానా బాబా సాదుల్లా, పుట్టింది నల్లగొండ నా బాబా సాదుల్లా, పెరిగింది నల్లగొండ నా బాబా సాదుల్లా, నల్లగొండ జిల్లాలోనే నా బాబా సాదుల్లా, గొప్ప చదువులు ఎదివినవయ్యో నా బాబా సాదుల్లా, నీ చదువులు మెచ్చిరే బాబు నా బాబా సాదుల్లా, గవర్నమెంట్ మెచ్చిరయ్యో నా బాబా సాదుల్లా, గవర్నమెంట్ మెచ్చిరయ్యో నా బాబా సాదుల్లా, గవర్నమెంట్ మెచ్చిరయ్యో నా బాబా సాదుల్లా, తహసీల్దారు పనివిచ్చిరే నా బాబా సాదుల్లా, తహసీల్దారు పనివిచ్చిరే నా బాబా సాదుల్లా, తహసీల్దారు పని చేస్తుండే నా బాబా సాదుల్లా, నా బాబా సాదుల్లా, నల్లగొండ జిల్లాలో నా నా బాబా సాదుల్లా, తహసీల్దారు పని చేస్తుండే నా బాబా సాదుల్లా, ఏడేండ్ల కాలం బాయే నా బాబా సాదుల్లా, ఏడేండ్ల కాలం బాయే నా బాబా సాదుల్లా, ప్రజలకు కరువులు వాడే నా బాబా సాదుల్లా.
భజన పాటలు వస్తాయా?
అత్తది ఒకటి అత్తయ్య అత్తయ్య ఆవు అత్తయ్య అత్తయ్య దేవుని పాటలు అత్తయ్య.
తత్వగీతాలు, భజన పాటలు, దేవుళ్ళ పాటలు వస్తాయి.
ఇప్పుడు మల్లన్న కొలుపు అటువంటి పాటలు ఏమన్నా వస్తాయా?
అత్తయ్య అవి కూడా అత్తయ్య
అవి కూడా వస్తాయి. ఒకటి వాడవా?
పాడతా. గురు భక్తుని తల్లిదండ్రి గుడ్డి వారైనా కనరాని తల్లిదండ్రి వయ్యోన రామ కనరాని తల్లిదండ్రి కావాటుండంగా కనరాని తల్లిదండ్రి కావాటుండంగా కాశీ తిరుపతి తిరిగి అయ్యోన రామ కాశీ తిరుపతి తిరిగి కళ్యాణం తిరిగి కాశీ తిరుపతి తిరిగి కళ్యాణం తిరిగి అయ్యోన రామ కాశీ తిరుపతి తిరిగి కళ్యాణం తిరిగి కాశీ తిరుపతి తిరిగి కళ్యాణం తిరిగి వస్తా భూములు తిరిగి అయ్యో నా రామ వస్తా భూములు తిరిగి వయ్యోధ్య తిరిగి వస్తా భూములు తిరిగి వయ్యోధ్య తిరిగి అయోధ్య పట్నాన అయ్యో నా రామ వయ్యోధ్య పట్నాన వా పరుపు బండ అయోధ్య పట్నాన వా పరుపు బండ మల్లెపువ్వు కావల్లు అయ్యో నా రామ మల్లెపువ్వు కావల్లు మౌనంగా దించి మల్లెపువ్వు కావళ్ళు మౌనంగా దించి మెంతి పువ్వు కావళ్ళు అయ్యో నా రామ మెంతి పువ్వు కావళ్ళు మెల్లెంగా దించి.
లచ్చవా, ఎంతమంది అక్క ఎల్లుండి, ఎంత అన్నదమ్ములు?
అయ్యా చెప్పు. నాకా ఇద్దరు అక్క ఎల్లు, ముగ్గురం అక్క ఎల్లుండం, ఇద్దరు అన్నదమ్ములు.
ఇద్దరు అన్న ఇద్దరు అక్క ఎల్లుండి, ముగ్గురు అన్నదమ్ములు.
ఆవు
అవా ఈ అక్క ఎల్లుండ పాటలు ఏమన్నా వస్తాయా?
అత్తయ్య
వస్తాయి. పాడదామా?
పాడదాం, ఒకటి పాడదాం. చెంపన సెయ్యి పెట్టి సనా సెపాయే చెల్లెని సూదులు సెపావే నాతో అక్క నాకు మనసాయే వడగా సిగ్గాయే వలరస కాముని నాకియే అక్క అక్క నాకు మనసాయే వడగా సిగ్గాయే వలరస కాముని నాకియే అక్క వావులా కొట్టుకొని వంగల్లే వంగ వత్తెదోలు కాపంగా వద్దన్నన సెల్లె వావులా కొట్టుకొని వంగాడే వంగ వత్తెదోలు కాపంగా వద్దన్నన సెల్లె పువ్వులు బూకలు నీ సొమ్మె సెల్లె వలరస కాముడు నా సొమ్మె సెల్లె మందులు వేటేవు మలుపుకునేవు పొదుగలదోలయ్యే రాజా కామున్ని.
అక్క ఎల్లుండి ఇద్దరు కలిసి పాడుతుర్రు, కానీ ఆయనకి ఇద్దరు వేయాల పాడనా అవ్వది?
ఏది
ఇప్పుడు వాడినది నువ్వు.
ఇద్దరు వెంటలు కాదు, మరదలకు మరదలు బావ మీద కన్నేసింది.
ఆహా,
మరదలు బావ మీద కన్నేసి అక్కను అడుగుతుంది.
గట్లనా?
అక్కను అడిగింది, అక్క నాకు మనసు అయింది, అడగబుద్ధి అయింది, నువ్వేమంటావేమని భయపడుతుంది. అత్త దోలక పంగ అద్దనని నిన్న అని చెప్పి అంటుంది చెల్లి అక్క.
బావ అక్క పెద్ద మనిషి అక్కది.
<laughs>
సరే అవ్వ, ఇంక ఇసుంటి పాటలు ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకా ఒకటి ఉన్నది, పాడదాం.
అది వాడదాం మరి. సరే.
చిన్ననాడు నేను సిక్కుడని పెడితే, చిన్ననాడు నేను గొరు ఈ కుడాయి గోడల్లా మలిసే, గొరు ఈ కుడాయి సిక్కుడు వాకుల్లా సద్ది వేటుక, సిక్కుడు వాకుల్లా పొదమేసి తమ్మ సుట్టాలాయుడా, పొదమేసి తమ్మ కాడెవరున్నారే వంబోయ గొనతీవ కాడెవరున్నారే. అవ్వకు తమ్ముళ్ళు మనకు మామలు, అవ్వకు తమ్ముళ్ళు అవ్వకు తమ్ముళ్ళు మనకు మామలు, అవ్వకు తమ్ముళ్ళు. బావ మరుదులు గూడి బై గోటిరో, బావ మరుదులు గూడి బై గోటిన కాడ నిమ్మ మొలిసిందో, బై గోటిన కాడ నిమ్మగాదెం కవ్వ నీకు సెల్లెనో, నిమ్మగాదెం కవ్వ కొరకోరాని వంగ కొర్ర ఊసిందో, కొరకోరాని వంగ కొర్ర గద మల్లవ్వ కొడుకు బిడ్డెనో, కొర్ర గద మల్లవ్వ బిరబీరాని వంగ బీరా ఊసిందో, బిరబీరాని వంగ బీరే గద మల్లవ్వ బీరే గద రాజవ్వ బిడ్డ బిడ్డెనో, బీరే గద రాజవ్వ బీరే గద రాజవ్వ బిడ్డ బిడ్డెనో, బీరే గద రాజవ్వ.
చదువుకొస్తుందా ఏమన్నా నీకు?
వస్తుంది నా పేరు మందని నాకు.
నీ పేరు మందం వస్తుంది, బస్సు బోర్డులు తెలుస్తాయి.
బస్ బోల్స్ వెళ్తాయి నాకు. తెలుస్తాయి.
ఇప్పుడు మెటివేలు పోవాలన్నా జగిత్యాలకు పోవాలంటే
ఆమె ఏడుకోవాలన్నా వెళ్తాయి, వరంగల్ పోవాలన్నా వెళ్తాయి.
వరంగల్ దాకా పోయేస్తావు, ఒక్క నిడిస పెడితే పోయేస్తావు.
ఆవు ఆవు పోయేస్తా.
గట్టి ధైర్యం ఉన్నది నీకు,
ఉన్నది ఇక ధైర్యం ఉండదా? నలుగురు పిల్లలు ఇచ్చాడు దేవుడు, దేవుడే ఇచ్చాడు నాకు ధైర్యం.
మంచి ధైర్యం ఉన్నది, మంచిగా వాడుతున్నావు. ఇంత
పాడుతున్నా అది ఉంటలే ఓసారి ఇక అది అది కత్తలేవు, ఇంకా ఉన్నాయి నాకు పాటలు వస్తాయి వస్తాయి కానీ అది కత్తలు అది కత్తలు కొద్ది పాడతా.
ఇంకా పాటలు వస్తాయి
నువ్వు మళ్ళీ రావా? వస్తావు కదా?
మళ్ళీ వస్తా. కానీ ఇప్పుడైతే నువ్వు ఎన్ని పాటల పుట్టలు ఎన్ని తీస్తావు అన్ని తీయాలి ఇప్పుడు నీ దగ్గర ఉన్న పాటలన్నీ.
రా. సరే పాడతా. కర్ణమోని కంది చెన్ల కన్నె వీధు పిల్లగాడు బుర్ర దింపి కళ్ళు పోతే బువ్వ తిన్నట్టాయనా నాయనా నారాయణ నువ్వెక్కడున్నావు దేవుడా దేవుడా జమదారుడా. ఇంటనక కట్టుండే కట్టల పుట్టుండే పుట్టాకు సెట్టుండే సెట్టులా లొట్టుండే లొట్టిలా కళ్ళుండే కళ్ళ వయ్యవు రావన్నాగా ఉండ్లన్నా కళ్ళన్నా వయ్యవు రావన్నాగా ఉండ్లన్నా. అంకెతాడువో ఎక్కటి గౌడా నీలవాద్రి మాయలంపువో కళ్ళు ఇడువు నీలవాద్రి మాయలంపువో విచ్చని గాని నీలవాద్రి గంగలున్నవో గాజు నీలవాద్రి మాయలంపువో విచ్చని గాని నీలవాద్రి గంగలున్నవో గాజు నిమ్మ నీలవాద్రి గంగలున్నవో గాజు నిమ్మ నీలవాద్రి గాలికేమవో సోగుతావే నీలవాద్రి గంగలున్నవో గాజు నిమ్మ నీలవాద్రి గాలికేమవో సోగుతావే నీలవాద్రి వంకె తాడువో ఎక్కడి గౌడా నీలవాద్రి, మాయలంపివో కళ్ళు ఇడువు నీలవాద్రి, మాయలంపువో విచ్చని గాని నీలవాద్రి, గంగలున్నవా గాజు నిమ్మ నీలవాద్రి, గంగలున్నవా గాజు నిమ్మ నీలవాద్రి, గాలికేమో సాగుతాదే నీలవాద్రి.
షెల్తి షెల్తి పాటలు పాడుతున్నావు, గమ్మత్ గమ్మత్తు పాడుతున్నావు. జానపదాలు పాడతావా?
పాడతా ఒకడు అత్తయ్య కొన్ని అది కచ్చ కొద్ది పాడతా, నీకు ఎందుకు బాధ, నేను పాడతా పాడతా అందుకే ఉన్నా నేను.
జానపద గేయాలు పాడాలా గట్లా. ఒక జానపద గేయం పాడదాం, సరేవా?
సరే పాడదాం. సరే. కాపోళ్ళ ఇంటి కాడ కలియాప చెట్టు కింద నన్ను కాని మాటలాంటివి మనసు మల్లారెడ్డి, నన్ను లేని మాటలాంటివి మనసు మల్లారెడ్డి. గొల్లొల్ల ఇంటి కాడ గోరెంట చెట్టు కింద నన్ను గోలుమాలు ఎత్తివి మనసు మల్లారెడ్డి, నన్ను గోలుమాలు ఎత్తివి మనసు మల్లారెడ్డి. గొల్లొల్ల ఇంటి కాడ గోరెంట చెట్టు కింద నన్ను గోలుమాలు ఎత్తివి మనసు మల్లారెడ్డి, నన్ను గోలుమాలు ఎత్తివి మనసు మల్లారెడ్డి. తురుకొల్ల ఇంటి కాడ తులసమ్మ చెట్టు కింద నాకు తులం పెడతానంటివి మనసు మల్లారెడ్డి, మాటంటే తప్పనంటివి మనసు మల్లారెడ్డి. నీ ఇంటి ముంగల పెంట నీ పెంటల నేను వంట, నీ అన్న పనందింట పేరైన బంగుల గడతా, బంగులాకే నెంబరేత్తనే నల్ల నాగులమ్మి, బంగులాకే నెంబరేత్తనే నల్ల నాగులమ్మి. నీ ఇంటి మూల కాచి చిన్నంగా సీటి కొడితే మెల్లెంగలేసిరవమ్మో నల్ల నాగులమ్మి, మెల్లెంగలేసిరవమ్మో నల్ల నాగులమ్మి. వర్రాల వత్త వండే మంచాల మామ వండే వక్కాడ వతడు వండే పక్కల్ల బాలుడుండే నేనెట్ల లేసి వత్తురో మనసు మల్లారెడ్డి, నేనెట్ల లేసి వత్తురో మనసు మల్లారెడ్డి. మామాకు యూరి పోసి వత్తాను వాగులేసి వాతన్ని యూపు చూసి బాలుణ్ణి బాయిలేసి మెల్లెంగలేసిరవమ్మో నల్ల నాగులమ్మి, మెల్లెంగలేసిరవమ్మో నల్ల నాగులమ్మ.
చూసిరు కదా ఈ వారం ఈ అవ్వతోటి మాట ముచ్చట ఎట్లయిందో. మరో వారం మరొక అవ్వతోటి మళ్ళా కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి r telugu.